మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక సేవకుడు చనిపోయినంత మాత్రాన క్రిస్టియానిటీకి నష్టం ఏమీ లేదు. మన క్రైస్తవం మీద రాళ్ళు వేసినంత మాత్రాన మన క్రైస్తవం ఏమీ అవమానింపబడలేదు. మనల్ని అవమానించి, నిందించి, హింసించి, తర్కరించి, హేళన చేసి చులకనగా మాట్లాడుతున్నంత మాత్రాన మన క్రైస్తవ్యానికి ఏమీ నష్టము లేదు. Because ఎందుకు తెలుసా? విశ్వాసులైన సేవకులైన దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు దేవుడు మనకి క్రమశిక్షణ ఇస్తాడు, దేవుడు శక్తినిస్తాడు, దేవుడు మహిమనిస్తాడు. ఆయనే మహిమ, యేసు క్రీస్తే మహిమ. ఆయన మహిమ మనలో కనబడుతుంది, ఆయన పోలిక మనలో కనబడుతుంది. ఆయన సహించుకున్నాడు. పిలాతు న్యాయస్థానం ముందు నిలబడినప్పుడు మౌనంగా తట్టుకున్నాడు. ఈయన సిలువ వేయండి, ఈయన చంపేయండి, ఈయన సిలువ వేయండి అని చెప్పినప్పుడు మాట్లాడలేదు ఆయన. ఏ నేరము లేనటువంటి వాడు, ఏ దోషము లేనటువంటి వాడు, ఏ మచ్చ లేనటువంటి వాడు, ఏ డాగు లేనటువంటి వాడు. పిలాతు అంటాడు, ఈయనలో నాకు ఏ మాత్రం కూడా తప్పు కనబడడం లేదు, ఈయనలో నాకు ఏ నేరము కనబడడం లేదు, ఈయన విడిపిద్దామంటే లేదు లేదు లేదు, ఈయన ఖచ్చితంగా సిలువ వేయవలసిందన్నప్పుడు ఏ మాత్రం కూడా బలహీనుడిగా ఉండకుండా బలవంతుడైనటువంటి వాడు మన కోసం బలహీనుడిగా సిలువ మ్రానుకు అప్పగింపబడ్డాడు. ఎందుకు తెలుసా? మనం కూడా అదే మాదిరి కలిగి ఉండడానికి. క్రైస్తవులంటే తిరగబడేవారు కాదు, క్రైస్తవులంటే ప్రార్థించేవారు, క్రైస్తవులంటే వివాదాలు రేపేవారు కాదు, వివాదాలను అణిచేవారు. క్రైస్తవులంటే విడిపోయేవారు కాదు, ఐక్యత కలిగి ఉండేవారు. క్రైస్తవులంటే డినామినేషన్ పెట్టి కొట్టుకునేవాళ్ళు కాదు. క్రైస్తవులంటే అందరూ కూడా యేసు క్రీస్తు అవయవాలు. మనం దేవుని శరీరమై ఉన్నాం కాబట్టి సార్వత్రిక సంఘంగా ఉన్నటువంటి మనము ఐక్యతలోకి రావాలని ఆశించేవాడు నిజమైనటువంటి క్రైస్తవుడు, నిజమైనటువంటి సేవకుడు. ప్రియులారా, అటువంటి సేవకులు కావాలి సమాజానికి, అటువంటి ఉద్యమం రావాలి సమాజానికి. ఇది పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వస్తున్నాడు. ఆమేన్ చెప్పాలి. అటువంటి స్థితిలో మనమందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.